Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor, subject expert to I I T NEET episode students. Today session వచ్చేసి నీట్ ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకు సంబంధించి మేనేజ్మెంట్ కోటా రిజల్ట్స్ వచ్చేసాయి, రౌండ్ వన్ రిజల్ట్స్. ఓకే, ఒకసారి ఎలా ఉంది category A, category B and self finance courses. Self ఫైనాన్స్లో MBBS seats ఇచ్చారు, అది ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. మీకు ఫస్ట్ మీరు ఎలా చూసుకోవాలి అని అంటే వెబ్సైట్లో Doctor N T R health university, doctor N T R university of health science ఉంది కదా, దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ ఇచ్చారు చూడండి, thirty August M B B S M Q management quota twenty five twenty six phase one college wise allotments ఇచ్చారు. ఓకే, దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇలా వస్తుంది టోటల్గా. లాస్ట్ డేట్ ఎప్పుడు ఉందో చూడండి. లాస్ట్ డేట్ వచ్చేసి September sixth four P M. Okay, classes వచ్చేసి సెప్టెంబర్ ఫిఫ్త్ నుంచి start. Classes will commence from September fifth. ఇది అండి ఇన్ఫర్మేషన్. ఇందులో కేటగిరీ ఇక్కడ ఇచ్చారు, B one B one B అని, బీ టూ అని, ఓకే సి అని అండ్ సెల్ఫ్ ఫైనాన్స్ అని వెరీ క్లియర్గా ఇచ్చారు. NEET rank, okay NEET rank, score and name, gender, category, area, allotment details, phase very క్లియర్గా ఇచ్చారు. సో దీని గురించి నేను మీకు కొన్ని పాయింట్స్ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. M B B S category B, category C round one results వచ్చేసాయి. రిపోర్టింగ్ లాస్ట్ డేట్ ఎప్పుడుంది? రిపోర్టింగ్ లా లాస్ట్ డేట్ వచ్చేసి September September ninth four P M. Okay, అయితే కొద్దిమంది డైరెక్ట్గా రిపోర్ట్ చేస్తారు. ఓకే, రిపోర్ట్ చేస్తారు, కావచ్చిన కాలేజ్తో ఫుల్ హ్యాపీగా, నో ఇష్యూ. కానీ కొద్దిమందికి ఏమంటారు డౌట్ ఏంటంటే, సార్ నాకు అప్గ్రేడ్ వెళ్ళొచ్చా కేటగిరీ బీలా? అప్గ్రేడ్ వెళ్తే మేము కట్టిన ఫీజు దానికి పంపిస్తారంటే పంపిస్తారండి. ఓకే, మీరు మీకు వచ్చిన కాలేజ్కి రిపోర్ట్ చేసి మీరు అప్గ్రేడ్ వేరే కాలేజ్కి వెళ్తూ వస్తే ఆ ఫీజు మొత్తం ఆటోమేటిక్గా ట్రాన్స్ఫర్ అవుతుంది, ఏం వన్ పర్సెంటేజ్ కూడా ఇబ్బంది పెట్టారు. ఓకే, నో డౌట్, ఫీజు ఆటోమేటిక్గా ట్రాన్స్ఫర్ అవుతుంది. ఇంకా కొద్ది మందికి అసలు నేను జాయిన్ అవ్వను సార్, ఇప్పుడు నేను జాయినే అవ్వను, సెకండ్ రౌండ్లో నేను వెళ్ళొచ్చా, పాసిబిలిటీ ఉందా? ఇప్పుడు కేటగిరీ ఏ ఫస్ట్ రౌండ్లో జాయిన్ సీట్ వచ్చినాక జాయిన్ కాకుంటే ఎలిజిబిలిటీ ఉండదు, ఇక ఎలిమినేట్ అవుతారు కౌన్సిలింగ్ నుంచి. కానీ మేనేజ్మెంట్ కోటాలో అలా ఉండదు. మీరు రౌండ్ వన్లో జాయిన్ కాకపోయినా రౌండ్ టూలో ఆటోమేటిక్గా జాయిన్ అవ్వచ్చు, ఆ పాసిబిలిటీస్ ఉంటుంది కేటగిరీ బి. ఇంకా డౌట్ ఉందంటే వీళ్ళ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ తర్వాత కాలేజ్ వచ్చిన కాలేజ్ వాళ్ళకి అడగండి, వాళ్ళు క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. నెక్స్ట్ నేను ఇక్కడ ఏం చేస్తాను అంటే కాలేజ్లో every college top mark, last mark, top mark, last mark చెప్పడానికి ప్రయత్నిస్తా. ఇక్కడ అపోలో ఇన్స్టిట్యూషన్ ఆఫ్ అపోలో కాలేజ్లో ఓకే బెస్ట్ స్కోర్ ఎంత, ఫోర్ ఎయిటీ ఎయిట్ మార్క్స్కి, ఫోర్ ఎయిటీ ఎయిట్ మార్క్స్కి వచ్చింది, ఫోర్ ఎయిటీ ఎయిట్ మార్క్స్కి వచ్చింది బీ వన్ కేటగిరీ.
Last seat one fifty nine మార్క్స్కి, ఇది కేటగిరీ సి, సి వన్లో వచ్చింది. నెక్స్ట్ అల్లూరి సీతారామరాజు అకాడమీలో బెస్ట్ ఎంతకి four eight seven marks, rank ఎంత అరవై ఏడు వేల నాలుగు వందల డెబ్బై నాలుగు rank, NEET all India rank. Okay, last ఎంత ఉందో చూద్దాం. One forty two marks, one forty two మార్క్స్కి లెవెన్ ల్యాక్స్ ర్యాంక్ ఉన్న వచ్చిందనమాట. ఇది కేటగిరీ సి. మీకు కేటగిరీ బి కట్ ఆఫ్ ఉంటే ఈ లిస్ట్ చూడండి, మీకు క్లియర్గా తెలుస్తుంది. Next Shri Balaji medical college first ఎంత ఫోర్ ఎయిటీ వన్ మార్క్స్, డెబ్బై ఐదు వేల ఐదు వందల డెబ్బై ఆరుకి వచ్చింది సీటు. లాస్ట్ ఎంత ఆ కాలేజ్లో అంటే last mark one one four మార్క్స్కి వచ్చింది. Okay, category C. Next Fatima institution of medical సైన్స్కి ఫోర్ ఫార్టీ వన్ నుంచి స్టార్ట్ అయింది. ఇక్కడ ఇచ్చారండి four forty, four thirty eight, ఎక్కువ నుంచి తక్కువ మార్క్స్ ఫోర్ ఫార్టీకి వచ్చింది. Next one twenty eight marks cut off అయింది, కేటగిరీ సి అది. Next great eastern great eastern medical school hospital Ragolu Srikakulam district four eighty one marks, rank వచ్చేసి డెబ్బై ఐదు వేల నాలుగు వందల తొంభై ఒకటి. ఓకే, బీ వన్లో వచ్చింది. ఓకే, వన్ ఫార్టీ త్రీ మార్క్స్కి ఎండ్ అయింది C. Next government medical college Eluru. Sir అదేంటి సార్ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ అంటే? అవును, సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సెస్ ఉన్నాయి కదా, govt self finance courses. Okay, four eighty five మార్క్స్కి వచ్చింది, ఫోర్ ఎయిటీ ఫైవ్ మార్క్స్కి. ఓకే, నెక్స్ట్ లీస్ట్ మార్క్ ఎంత ఉందంటే త్రీ not two marks, అంటే నలభై మూడు నాలుగు లక్షల ముప్పై ఎనిమిది వేల మూడు వందల ఇరవై ఒకటికి లీస్ట్ త్రీ not టూకి కట్ ఆఫ్ అయింది. Next government medical college Machilipatnam ఎంత ఫోర్ సెవెంటీ వన్కి వచ్చింది, ఫోర్ సెవెంటీ వన్కి, four seventy nine, four seventy nine top top four seventy nine, least score four seventy nine, rank వచ్చేసి డెబ్బై ఎనిమిది వేల ఏడు వందల పదకొండు. అక్కడి నుంచి స్టార్ట్ అయింది, అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి టూ ఎయిటీ సిక్స్ దగ్గర ఎండ్ అయింది. అంటే టూ ఎయిటీ సిక్స్ నాలుగు లక్షల ఎనభై నాలుగు వేల ఆరు వందల అరవై ఆరుకి ఎండ్ అయింది అనమాట. నేను ఏం చేస్తున్నా అంటే స్టార్ట్ ఎక్కడైంది ఎండ్ ఎక్కడైందని చూస్తున్నా, చెప్తున్నా మీకు. Next government medical college Nandyal, government medical college Nandyal four ninety three marks, అంటే అరవై వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది నుంచి స్టార్ట్ అయింది. అక్కడ స్టార్ట్ అయ్యి two eighty two marks, two eighty two marks నాలుగు లక్షల తొంభై నాలుగు వేల ఎనిమిది వందల అరవై ఆరుకి ఎండ్ అయింది. Next government medical college Paderu four thirty five marks, okay ఒక లక్ష నలభై ఆరు వేల ఆరు వందల యాభై ర్యాంక్ అక్కడ స్టార్ట్ అయింది. టూ సెవెంటీ ఎయిట్ మార్క్స్ దగ్గర ఎండ్ అయింది, టూ సెవెంటీ ఎయిట్ మార్క్స్ దగ్గర ర్యాంక్ వచ్చేసి ఫైవ్ ల్యాక్స్ బాగుంది. Okay, government medical college Rajamahendravaram four ninety five marks, యాభై ఎనిమిది వేల రెండు వందల తొంభై తొమ్మిది ర్యాంక్ ఇక్కడ స్టార్ట్ అయింది ఫోర్ నైంటీ ఫైవ్. అదేంటి సార్ వీళ్ళు కూడా బి అప్లై చేశారు, వీళ్ళకు కేటగిరీ ఏ రావచ్చు కదా అంటే వాళ్ళు జాయిన్ కాకపోవచ్చు, మీరు కన్ఫ్యూజ్ కాకండి, వాళ్ళ ఇష్టం అది. ఎందుకంటే వాళ్ళ కేటగిరీ ఏ వస్తుందా రాదా డౌట్ తోటి ఇక్కడ అప్లై చేసిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. Okay, four ninety five marks, ఇదేంది రాజమహేంద్రవరం.
ఓకే, ఎండింగ్ వచ్చేసి three one four three one four. Next government medical college Vizianagaram four eighty two marks seventy four thousand one zero four start అయింది అక్కడ. Next two eighty four marks దగ్గర ఎండ్ అయింది. Next G S L medical college Rajamahendravaram East Godavari district four ninety two marks rank వచ్చేసి అరవై ఒక్క వేల తొంభై ఎనిమిది ర్యాంక్కి స్టార్ట్ అయింది. అక్కడ స్టార్ట్ అయ్యి ఎక్కడ ఎండ్ అయిందో చూపిస్తాను. వన్ సిక్స్టీ సిక్స్ మార్క్స్ దగ్గర ఎండ్ అయింది. వన్ సిక్స్టీ సిక్స్ మార్క్స్ అంటే నియర్లీ తొమ్మిది nine lakhs six nine thousand three twenty five. Next Katuri medical college hospital, okay, Guntur district four fifty eight marks దగ్గర స్టార్ట్ అయ్యి, okay four fifty eight marks దగ్గర స్టార్ట్ అయింది. నెక్స్ట్ ఇక్కడ చూసుకోవాలి, ఇది one twenty five marks. Category C చూడండి, maximum one forty one twenty one forty one fifty అంటే కేటగిరీ సిఏ ఉంటుంది. ఓకే, ఇక బీ టూ అంటే ఇక్కడ బీ టూ అంటే త్రీ ఎయిటీ సెవెన్ అనుకోండి. ఇక్కడ మీరు చూసుకోండి ఆ లిస్ట్లో ఉంటుంది మీకు రిక్వైర్మెంట్ని బట్టి. Konaseema institute of medical sciences ఎక్కడ స్టార్ట్ అయింది అంటే ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ మార్క్స్ దగ్గర స్టార్ట్ అయ్యి మీకు వన్ ట్వంటీ నైన్ మార్క్స్ అంటే నియర్లీ పదకొండు లక్షల తొంభై ఆరు వేల మూడు వందల ఇరవై ఎనిమిది సి దగ్గర ఎండ్, ఇది సి కేటగిరీ సి అనమాట. Next Maharaj institute of medical sciences NIMS, okay Vizianagaram ఎక్కడ స్టార్ట్ అయింది? ఫోర్ సెవెంటీ ఎయిట్ మార్క్స్ దగ్గర స్టార్ట్ అయింది, ఎనభై వేల ఐదు వందల అరవై ఎనిమిది. One forty four marks, okay పది లక్షల తొంభై ఏడు వేల ఒక వంద అరవై రెండు దగ్గర ఎండ్ అయింది. Next Narayana medical college four ninety three marks అరవై వేల ఐదు వందల పదకొండు ర్యాంక్. వీళ్ళు జాయిన్ అవ్వచ్చు కాకపోవచ్చు, ఓకే, ఎందుకంటే కేటగిరీ ఏలో వచ్చే పాసిబిలిటీ ఉంటే అక్కడికి వెళ్ళిపోతారు ఆటోమేటిక్గా. డౌట్ తోటి కూడా చాలామంది చేశారు. వన్ ఫార్టీ ఫోర్ మార్క్స్ దగ్గర ఎండ్ అయింది. Okay, next Nimra institute of medical sciences Ibra Ibrahimpatnam Vijayawada, okay five twenty three marks దగ్గర స్టార్ట్ అయింది. ఫైవ్ ట్వంటీ త్రీ మార్క్స్ ఇరవై తొమ్మిది వేల ఐదు వందల పంతొమ్మిది. సార్ ఫైవ్ ట్వంటీ త్రీ వచ్చిన అప్లై చేశారు ఏంది అని, ఓకే మీరు కన్ఫ్యూజ్ కాకండి, మనకు ఎంతమంది జాయిన్ అవుతారు అనే దాని మీద డిపెండ్ ఉంటుంది. అందుకే రౌండ్ వన్కి రౌండ్ టూ రౌండ్ త్రీకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. వన్ ట్వంటీ వన్ దగ్గర ఎండ్ అయింది, వన్ ట్వంటీ వన్ దగ్గర. Next N R I institute of medical sciences ఎక్కడ four ninety five four ninety five దగ్గర స్టార్ట్ అయింది, వన్ నైన్టీన్ మార్క్స్ దగ్గర ఎండ్ అయింది. ఓకే, పన్నెండు లక్షల డెబ్బై ఒక వేల తొమ్మిది వందల పద్నాలుగు. Next Sri Padmavathi medical college for women three forty three దగ్గర స్టార్ట్ అయింది. Okay, N R I three forty three marks దగ్గర స్టార్ట్ అయింది. ఎక్కడ ఎండ్ అయిందంటే టూ ఫిఫ్టీ ఫోర్ దగ్గర ఎండ్ అయింది, టూ ఫిఫ్టీ ఫోర్ దగ్గర N R I N R I N R I. Okay, next P E S institute of medical sciences and research Kuppam Chittoor four eighty marks దగ్గర స్టార్ట్ అయింది. ఫోర్ ఎయిటీ మార్క్స్ దగ్గర అంటే seventy seven thousand eight fifty three rank ఇక్కడ స్టార్ట్ అయింది. ఇదేది category B one.
One fifty four. Okay, అంటే పది లక్షల ముప్పై ఐదు వేల తొమ్మిది వందల నలభై ఏడు. ఇది C category C. Sir category B చెప్పండి అంటే ఇక్కడ ఇదే కాలేజ్లో కేటగిరీ బి చెప్పొచ్చు. ఇక్కడ కేటగిరీ బి మూడు వందల ఎనభై తొమ్మిది మార్కులకి కట్ ఆఫ్ ఉంది, three eighty nine three eighty నైన్కి కట్ ఆఫ్. ఓకే, రెండు లక్షల ముప్పై ఒక్క వేల ఏడు వందల తొంభై నాలుగు. ఓకే, బీ టూ అది. సార్ బీ వన్లో చెప్పండి సార్ అంటే బీ వన్లో చెప్పండి అంటే ఇక్కడికి ముందుకెళ్ళాలి. బీ వన్లో చెప్పాలి అంటే B one four sixty one అనమాట, four sixty one B one. Okay, B two ఏ సార్ మాకు కావాల్సింది బీ టూ చెప్పండి అంటే బీ టూ ఇది, B two three eighty nine. Category C చెప్పండి అంటే one fifty four. Category C అయితే వన్ ఫిఫ్టీ వన్ ఫార్టీ అలానే ఉంటుంది. Okay, next doctor Pinnamaneni Siddhartha institute of medical sciences research foundation, okay, Gannavaram Krishna district, four ninety marks దగ్గర స్టార్ట్ అయింది, అరవై నాలుగు వేల ఆరు వందల పదకొండు ఇక్కడ స్టార్ట్ అయింది. ఓకే, అది కేటగిరీ, ఇది category B one, category B one. Okay, category B two ఎక్కడ ఎండ్ అయింది అంటే కేటగిరీ బీ టూ వచ్చేసి ఫోర్ not five marks దగ్గర కేటగిరీ బీ టూ ఎండ్ అయింది. ఫోర్ not five marks ఉన్న వచ్చేస్తుంది అనమాట కేటగిరీ బికి. ఓకే, కేటగిరీ సి వచ్చేసి two twenty three marks, category C two twenty three marks. ఇది next Shantiram medical college Nandyal Kurnool district, four fifty four marks దగ్గర బీ వన్ స్టార్ట్ అయింది. ఫోర్ ఫిఫ్టీ ఫోర్ మార్క్స్ దగ్గర బీ వన్ ఎక్కడ ఎండ్ అయింది అంటే ఫోర్ ఫార్టీ ఎయిట్ దగ్గరనే ఎండ్ అయింది. Next B two B B two ఎక్కడ స్టార్ట్ అయింది, ఫోర్ నైన్టీన్ దగ్గర బీ టూ స్టార్ట్ అయింది. ఫోర్ నైన్టీన్ దగ్గర బీ టూ స్టార్ట్ అయ్యి ఓకే త్రీ సెవెంటీ సిక్స్కి కట్ ఆఫ్ ఉంది. ఓకే, ఇలా చూసుకోండి. Next category C, category C చాలా తక్కువ ఉంటుంది, one eighty six, category C one eighty six. Next Visvabharati medical college four ninety seven marks starting. Okay, యాభై ఐదు వేల ఒక వంద ఇరవై ఏడు ర్యాంక్ ఇది ఇక్కడ స్టార్ట్ అయ్యి ఓకే వన్ వన్ ఫోర్ ఇది category C. Sir category B two చెప్పండి సార్ అంటే కేటగిరీ బీ టూ వచ్చేసి three sixty four Visvabharati three sixty four దగ్గర ఎండ్ అయిందనమాట. ఇలా ఉన్నాయండి కట్ ఆఫ్స్, ఒక్కసారి మీరు చూసుకోండి. ఓకే, ఎవరన్నా టెన్షన్ పడుతున్నారు కేటగిరీ ఏలో వస్తుందా రాదా, మేము సెకండ్ రౌండ్లో అప్లై చేసుకోవాలి, ఇటువంటి డౌట్స్ ఏమైనా ఉంటాయి కదా. ఓకే, ఇవి ఒక్కసారి కట్ ఆఫ్ యూజ్ అవుతుందని మీకు చెప్తున్నాను. All the very best my dear students. ఒకవేళ మేము జాయిన్ అయినాం సార్, ఇది జాయిన్ అయ్యి కేటగిరీ ఏలో మాకు సీట్ వచ్చింది సార్, అప్పుడు మేము ఇది మాకు దీంట్లో నుంచి బయటికి రావచ్చు అంటే వాళ్ళు ఫ్రీ ఎగ్జిట్ డేట్ ఇస్తారు, ఖచ్చితంగా ఇస్తారు ఫ్రీ ఎగ్జిట్. ఆ ఫ్రీ ఎగ్జిట్ లోపల మీరు ఈనంగా బయటకు వచ్చేస్తే మీ ఫీజు మీకు ఇచ్చేస్తారు. ఓకే, అప్పుడు మీరు కేటగిరీ ఏలో జాయిన్ అవ్వచ్చు. ఏదేమైనా సరే వాళ్ళు వెబ్సైట్లో పెడతారు డేట్స్, దాన్ని యాజ్ it ఈజ్గా ఫాలో అవ్వాలి. వాళ్ళు ఈ డేట్ లోపల జాయిన్ అవ్వాలంటే ఆ డేట్ లోపల జాయిన్ అవ్వాలి, ఆ డేట్ లోపల ఎగ్జిట్ కావాలంటే ఆ డేట్ లోపల ఎగ్జిట్ అవ్వాల్సిందే. అంత రూల్స్ ప్రకారం నడుస్తుంది.
ఓకేనా my dear students and parents, ఒక్కసారి ఇవి చూసుకోండి. All the very best. Next ఏ చిన్న ఇన్ఫర్మేషన్ ఉన్నా, యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటే ఇమీడియట్గా అప్లోడ్ చేస్తాను. మన ఛానల్ లోపల ఐఐటి నీట్ ఎప్సెట్ క్లాసెస్ని కూడా ట్రిక్స్ అండ్ సబ్జెక్ట్ కంటెంట్ కూడా అప్లోడ్ చేస్తున్నాను. ఒకసారి మీ జూనియర్స్ ఎవరైనా ఉంటే సజెస్ట్ చేయండి. యూట్యూబ్లో అన్ని ఫ్రీ, చాలా ఈజీ వేలో ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తున్నాను. ఫైనల్ ఎగ్జామ్లో వెరీ గుడ్ స్కోర్ సీట్ వచ్చే విధంగా, టాప్ స్కోర్ వచ్చే విధంగా క్లాసెస్ ఉంటాయి. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ.